హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనుషుల యొక్క జీవిత చక్రాన్ని తెలియజేయడంలో పుట్టుమచ్చలకు ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. వ్యక్తుల స్వరూప స్వభావాలను గుర్తించడంలోనూ కూడా పుట్టుమచ్చలు ప్రధాన పాత్రని పోషిస్తాయట. శరీరం పైన ఆ స్థానాలలో కనిపించే ఈ పుట్టుమచ్చలు అందాన్ని పెంచడమే కాకుండా అదృష్టము మరియు దురదృష్టాలకి కూడా సంకేతంలా పనిచేస్తాయని తెలుస్తుంది. ఈ విషయంలో అయితే ఎవరి నమ్మకాలు వారివి. కొన్ని పుట్టుమచ్చలు ఆడవారికి మగవారికి ఒకే ఫలితాన్ని ఇవ్వగా మరికొన్ని పుట్టుమచ్చలు మాత్రం వేరువేరుగా ఫలితాలను ఇస్తాయట. పరిమాణము, రంగు, ఆకారము, స్పష్టతను బట్టి పుట్టుమచ్చల యొక్క ఫలితాలు ఉంటాయి అని నిపుణులు చెప్తున్నారు. అయితే మనుషుల శరీరం పైన ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉంటే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఎక్కడ పుట్టుమచ్చలు ఉంటే దురదృష్టం కలుగుతుంది అనే విషయాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మానవ దేహంలోని కొన్ని ప్రదేశాలలో పుట్టుమచ్చలు ఆ వ్యక్తికి అదృష్ట యోగాన్ని ఇస్తాయి అని పుట్టుమచ్చల శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. శరీరంలోని వివిధ భాగాలలో పుట్టుమచ్చల స్థానము ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి శుభ అశుభ సంకేతాలను సూచిస్తాయి అని అంటున్నారు. ఛాతి మధ్యలో గనుక పుట్టుమచ్చ ఉంటే అది ఎంతగానో అదృష్టము అంటున్నారు. ఈ ప్రాంతంలో పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందట. వారి సంపద, శ్రేయస్సు అనేది చాలా బాగా పెరుగుతుందట. ఈ వ్యక్తులు సమాజంలో విభిన్నమైనటువంటి గుర్తింపుని పొందుతారట. వీరు ప్రణాళికలని రచించడంలో, వ్యూహాలను పన్నటంలో ఆరితేరి ఉంటారట. నుదుటికి ఎడమవైపున పుట్టుమచ్చ. నుదుటికి ఎడమవైపుకి పుట్టుమచ్చ ఉంటే గనక ఆ వ్యక్తులు ఎంత సంపాదించినా కూడా ఆ సంపాదన అస్సలే నిలవదట. అనవసరమైనటువంటి ఖర్చుల రూపంలో ధనం వెళ్ళిపోతుందట. పెదవుల క్రింద పుట్టుమచ్చ. పెదవుల క్రింద పుట్టుమచ్చలు ఉన్నటువంటి వ్యక్తులకు ఇతరుల పట్ల ప్రేమ, ఆప్యాయత ఎక్కువగా ఉంటుందట. ఎవరినైనా ప్రేమించినా అభిమానించినా హృదయపూర్వకంగా చేస్తారట. ప్రేమని చూపించడంలోనూ కూడా వీరికి వీరే సాటి అని పుట్టుమచ్చల శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. రెండు కనుబొమ్మలపైన పుట్టుమచ్చ. రెండు కనుబొమ్మలపైన పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి వస్తుందట. అలాగే వీరికి పెళ్లి కూడా త్వరగానే అవుతుందట. వీరికి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి అమ్మాయి భార్యగా వస్తుంది. అంతేకాకుండా భార్య వలనే అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కుడి కణత పైన, ఎడమ కణత పైన, అలాగే కుడి కన్ను రెప్ప పైన, కుడి కన్ను లోపలి భాగంలో కనుక పుట్టుమచ్చలు ఉంటే ధనయోగం కలుగుతుందట. కుడి చెంపపై, చెవులపై, ముక్కు కుడి భాగంలోనూ నాలుక చివరి భాగంలోనూ ఉండే పుట్టుమచ్చలు అధిక ధనవంతులను చేస్తాయట. కుడి అరచేతిలో ఉన్న పుట్టుమచ్చ వ్యాపారంలో విజయానికి సానుకూల సంకేతమట.
అలాంటి వ్యక్తులు వారి యొక్క కెరీర్ ప్రారంభంలోనే కీర్తిని మరియు ఆర్థిక శ్రేయస్సును సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయట. ఇక కుడికనుగుడ్డు పైన పుట్టుమచ్చ ఉంటే గనక తాత్విక ఆలోచన పరుడు అవుతాడట. అధికమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటాయట. నుదుటికి కుడివైపున పుట్టుమచ్చ ఉంటే గనక డబ్బు సంపాదన అనేది స్థిరంగా పెరుగుతుందట. కానీ అరుదుగా కొన్ని సందర్భాలలో మాత్రం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారట. ఇకపోతే శరీరం పైన పుట్టుమచ్చలు అనేవి ఏ రంగులో ఉన్నాయి అనే విషయం కూడా చాలా ముఖ్యమేనట. సాధారణంగా అయితే పుట్టుమచ్చలు నలుపు రంగులో ఉంటాయి. మరికొన్ని ఎరుపుగాను, తేనె రంగుగాను, ఆకుపచ్చగాను, పసుపు పచ్చగాను, గంధపు రంగుగా ఉంటాయి. అయితే ఇందులో మాత్రం ఆకుపచ్చ, ఎరుపు రంగులతో కూడినటువంటి పుట్టుమచ్చలు కలిగిన వారికి మాత్రమే అధిక శుభాలు కలుగుతాయట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.